Hi friends, welcome to Kekkarla's all in one YouTube channel. ఎట్లున్నారు, బాగున్నారా? నేను మీ సునీత. ఈరోజు వీడియో వచ్చేసి ఎగ్ పఫ్ తయారీ విధానం చూసేద్దాం రండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని మైదాపిండి వేసుకొని అందులో తగినంత ఉప్పు, బటరు, తగినన్ని నీళ్లు పోసుకొని చక్కగా తడిపి పక్కన పెట్టుకోవాలి, నేను చూపిస్తున్న విధంగా. ఆ తర్వాత ఒక చిన్న బౌల్ తీసుకొని కాసింత మైదాపిండి తీసుకొని నెయ్యి వేసుకొని చిక్కటి పేస్టులా ఉండలు కట్టకుండా నేను చూపిస్తున్న విధంగా కలిపి పక్కన పెట్టుకోవాలి. పెట్టుకున్నాక నెక్స్ట్ స్టఫ్ ప్రిపేర్ చేసుకోవాలి. స్టఫ్ కోసం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, అలాగే కారం, ఉప్పు, గరం మసాలా, పసుపు, ధనియాల పొడి కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. మనకు కావాల్సిన ఎగ్స్ కూడా ఉడకపెట్టుకొని నిలువుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించి ఆయిల్ పోసి, ఆయిల్ వేడయ్యాక ఉల్లిపాయలు వేసుకొని పచ్చిమిరపకాయలు వేసుకొని కాసేపు ఫ్రై అవ్వనివ్వాలి. అలా ఫ్రై అయ్యాక అల్లం పేస్ట్ వేసుకోవాలి. అల్లం పేస్ట్ వేసుకున్నాక కాసింత ఉప్పు వేసుకోవాలి. అప్పుడు ఉల్లిపాయలు అనేవి చాలా చక్కగా మగ్గుతాయి. ఆ తర్వాత మనం తీసి పెట్టుకున్న కారము, గరం మసాలా, పసుపు, ధనియాల పొడి ఇవన్నీ వేసి చక్కగా ఉల్లిపాయల్ని ఫ్రై అవ్వనివ్వాలి. ఆ తర్వాత చివరన కొత్తిమీర వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి పెట్టుకోవాలి. ఈ మిశ్రమాన్ని చల్లారనివ్వాలి కాసేపు. ఆ తర్వాత మనం ముందుగా తడిపి పెట్టుకున్న చపాతీ పిండిని తీసుకొని పల్చ చపాతీలాగా దాల్చుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా దాల్చుకొని ఫస్ట్ చపాతీ పైన మనం ముందుగా కలిపి పెట్టుకున్న పేస్ట్ని రాయాలి. అలా ఒక్కొక్క చపాతీకి రాసుకుంటూ ఒకదాని మీద ఒకటి వేసుకోవాలి, నేను చూపిస్తున్న విధంగా. అలా చపాతీలు అన్నీ వేసుకున్నాక సైడ్స్ని కట్ చేసుకోవాలి. సైడ్స్ని కట్ చేసుకొని ఒక చపాతీలో సైడ్స్ కట్ చేసి నేను నాలుగు భాగాలు చేసుకున్నాను. ముందు భాగంలో నేను స్టఫ్ ఉడకబెట్టుకున్న కోడిగుడ్డును చూపిస్తున్న విధంగా పెట్టి మలుచుకోవాలి. ముందు పొరని మలచాలి. ఆ తర్వాత మిగతా పొరలన్నీ కూడా చక్కగా మలుచుకోవాలి. ఇలా మనకు ఎన్ని కావాలో అన్ని ఎగ్ పఫ్ని ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి ముందుగానే. మా పిల్లలకైతే ఈ ఎగ్ పఫ్స్ చాలా చాలా ఇష్టం. అందుకే నేను ఎప్పుడెప్పుడు చేస్తూ ఉంటాను. ఇలా మనకి ఎన్ని కావాలో అన్ని చేసి పెట్టుకొని నెక్స్ట్ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని మంచిగా మీడియం ఫ్లేమ్లో డీప్ ఫ్రై అవ్వనివ్వాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు అవ్వనివ్వాలి, ఫ్రై ఫ్రై అవ్వనివ్వాలి, నేను చూపిస్తున్న విధంగా. చూడండి ఫ్రెండ్స్, ఎంత క్రిస్పీగా చూడ్డానికి ఎంత యమ్మీగా టేస్టీగా ఉన్నాయో. మీకోసం ఒకటి కట్ చేసి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా కుదిరాయి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you for watching. Bye. See you in next video. Take care.